కారుణ్య శ్రేయాన్స్ ఫిలిమ్స్ ప్రొడక్షన్ నెంబర్ వన్ చిత్రంలో రొమాంటిక్ సాంగ్ ఉగాది రోజున రికార్డింగ్ జరిగింది. ఈ చిత్రానికి నిర్మాతలు పోతురాజు నరసింహారావు, సాయితేజ. స్క్రీన్ ప్లే దర్శకత్వం వూర శ్రీను, కథ సుష్మా ప్రియదర్శిని, మాటలు దాసరి వెంకటకృష్ణ, పాటలు కళారత్న బిక్కి కృష్ణ, సంగీతం శ్రీధర్ ఆత్రేయ. ఈ సందర్భంగా డైరెక్టర్ వూర శ్రీను మాట్లాడుతూ ఉగాది రోజున సాంగ్ రికార్డింగ్ అవడం చాలా ఆనందంగా ఉందని, ఐఆర్ఎస్ అధికారి డాక్టర్ జల్ది విద్యాధర్ గారు వచ్చి బ్లెస్సింగ్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ చిత్రంలో యశ్వంత్, సాయితేజ హీరోలుగా, ఆరుషి, నిఖిల హీరోయిన్లుగా పరిచయం అవుతున్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఉగాది శుభాకాంక్షలు. కారుణ్య శ్రేయాన్స్ ఫిలిమ్స్ ప్రొడక్షన్ నెంబర్ వన్. ఈరోజు ఫస్ట్ సాంగ్ రొమాంటిక్ సాంగ్. Sridhar Athreya గారు మ్యూజిక్ చాలా బాగా ఇచ్చారు. దానికి తగ్గట్టు మా గురుగారు కళారత్న బిక్కి కృష్ణ గారు మంచి పదాలతో సాంగ్ని అద్భుతంగా రాశారు. అసలు నేను ఇప్పటివరకు వినలే అలాంటి సాంగ్, చాలా బాగా వచ్చింది. సింగర్ గాయత్రి గారు చాలా బాగా పాడారు. మమ్మల్ని ఇక్కడికి ఆశీర్వదించాలని వచ్చిన ఐఆర్ఎస్ డాక్టర్ జల్ది విద్యాధర సార్కి మా thanks sir, మీరు అంత దూరం నుంచి వచ్చినందుకు మాకు. సో ఈ సాంగ్ నెక్స్ట్ వీక్లో షూట్ స్టార్ట్ అవుతుంది. శ్రీధర్ ఆత్రేయ గారు చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు సార్ మీరు. Thank you, thank you sir. Sir చాలా మంచి సాంగ్ రాశారు సార్ మాకు.
Thank
Thank you. మా హీరో యశ్వంత్, యశ్వంత్ ఎక్కడ? యశ్వంత్ మా హీరో యశ్వంత్కి ఈ సాంగ్ ఒక మలుపులు తిప్పుతుందని నేను నేను కోరుకుంటున్నాను.
సూపర్. కొత్త సమస్య కానుక.
ఇంకోటి, ఈ సినిమాలో ఇంకో హీరో ఉన్నాడు సాయి తేజ. తను మొన్ననే మ్యారేజ్ అయింది, సో బిజీ ఉండి రాలేకపోయాడు.
నాలుగు పాటలు.
ఇద్దరు ప్రొడ్యూసర్సు, ఒకటి పోతురాజు నరసింహారావు గారు, సో ఇంకో ఇంకొకరు సాయి తేజ గారు. ఈ చిత్రానికి ఇద్దరు ప్రొడ్యూసర్లు. హీరోయిన్ వచ్చేసి ఆరుషి అండ్ నిఖిల. Thank you.